అస్మద్గురుభ్యో నమః. మనం ఈరోజు హనుమాన్ యొక్క అత్యద్భుతమైనటువంటి మంత్రం, అది ఎంతటి అద్భుతం అంటే కేవలం పన్నెండు సార్లు చదివినంత మాత్రం చేత కార్యసిద్ధి ఖాయం. అందుచేత అటువంటి గొప్ప నామం గురించి తెలుసుకోబోయే ముందు శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్రమూర్తి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ హనుమంతుణ్ణి మనం నిత్యము కూడా ఆరాధించాలి. హనుమని పట్టుకోవాలి. హనుమని పట్టుకుంటే అంటే ఎలాంటి కష్టం వచ్చినా సరే హనుమని వదలకుండా కనుక మనం పట్టుకున్నట్లయితే తులసీదాస్ గారిని తీసుకెళ్ళి రాముల వారి చేతిలో పెట్టినట్లుగా మనల్ని తీసుకెళ్ళి రాముల వారి యొక్క చేతిలో పెడతాడు హనుమ. మనకు కావాల్సిందంతా ఏంటంటే హనుమని పట్టుకుని ఉండాలి. భక్తి, విశ్వాసము, నమ్మకము, ప్రేమ వీటితో కనుక హనుమని పట్టుకుని ఉంటే ఎలాంటి కార్యమైనా సరే జరిగే తీరుతుంది. అలాగే కార్యసిద్ధి జరగాలి అంటే మనం ఎక్కువగా చేసేది హనుమాన్ చాలీసా. నిజంగా మనం హనుమాన్ చాలీసా మనసా వాచ కర్మణ చదువుతూ ఉంటే దాంట్లో ఉండేటటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ మనల్ని నిలవనివ్వం. దాంట్లో అన్ని రకాలైనటువంటి మనకి ఐశ్వర్యము దాని నుంచి వస్తుంది. అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీన జానకి మాత అంటారు. అష్టసిద్ధులంటే ఏంటి? మనకి ఖడ్గమాలలో చదువుకుంటాం అష్టసిద్ధుల గురించి. అణిమా సిద్ధే, లగిమా సిద్ధే, గరిమా సిద్ధే, ఈ సిద్ధు సిద్ధే, వసిత్తు సిద్ధే, ప్రాకామ సిద్ధే అంటూ అష్టసిద్ధులు చదువుకుంటూ ఉంటాం కదా. అంటే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, తేలిపోవచ్చు, పెద్దదైపోవచ్చు, చిన్నదైపోవచ్చు ఇలాగా. కానీ ఇక్కడ అష్టసిద్ధులు అంటే ఏంటంటే మనకు అష్టసిద్ధులు అంటే ఏం కావాలి? బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్ పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్ అనే ఎనిమిది లక్షణాలు మనకి కావాలి. మరి బుద్ధి బలము, యశస్సు, ధైర్యము, నిర్భయత్వము, అరోగత అంటే రోగం లేకపోవడము, వాక్ పటుత్వం, వాక్కులో పటుత్వం కావాలి, అజాడ్యం ఏ జాడ్యము లేకపోవడము, ఇలాంటివన్నీ కూడా దేనివల్ల వస్తాయి అంటే హనుమంతుణ్ణి స్మరించడం వల్ల వస్తాయి. ఏ నామాన్ని పట్టుకుంటే మనకి కార్యసిద్ధి కలుగుతుంది అంటే హనుమనామాన్ని పట్టుకోవాలి, హనుమ శబ్దాన్ని ఉచ్చరించాలి. హనుమ శబ్దాన్ని ఉచ్చరిస్తే కార్యజయం జరిగి తీరుతుంది. శ్రీ హనుమతే ఆంజనేయాయ రామదూతాయతే నమః. అది ఎంత అద్భుతమైనటువంటి మంత్రం. లేదండి అంత పెద్ద మంత్రం మేము చదవలేము అంటే హనుమా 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 పట్టుకోండి. శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్. దీంట్లో హనుమ శబ్దం మూడు సార్లు వచ్చింది, జయ శబ్దం మూడు సార్లు వచ్చింది. అదే శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అని నాలుగు సార్లు కనుక మనం ఉచ్చరించినట్లయితే పన్నెండు సార్లు హనుమ శబ్దాన్ని చెప్పినట్టే. కాబట్టి శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అని చెప్పి నాలుగు సార్లు స్మరణ చేసుకుంటే చాలు, కార్యసిద్ధి కలిగి తీరుతుంది. ఎంత కష్టకాలం ఎదురైనా సరే హనుమని వదలకుండా ఉంటే చివరి వరకు మనతో పాటు ఉండి మనల్ని తీసుకెళ్ళి శ్రీరామచంద్రమూర్తి చేతిలో పెడతాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. అంతేకాదు, అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వధ రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో అనే దివ్య మంత్రాన్ని కూడా ప్రతిరోజు తొమ్మిది సార్లు పఠించండి చాలు. ఏమీ అక్కర్లేదు, హనుమ ఏమీ కోర్రు. అలా హనుమ శబ్దాన్ని పట్టుకోండి. ఈ మూడు మంత్రాలు గనక చదువుకున్నట్లయితే కార్యసిద్ధి కలగడం ఖాయం. శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ శ్రీ అన్న మంత్రాన్ని పట్టుకుంటే చాలు, కార్యసిద్ధి అవ్వకపోవడం అంటూ ఉండదు. ఇలాంటి మంత్రాలు బోల్డన్ని ఉన్నాయి ఆంజనేయ స్వామి మంత్రాలు. కానీ మనం ఇక్కడ మూడు మంత్రాలు మాత్రమే చెప్పుకున్నాం. ఆ మూడిట్లో ఏ మంత్రాన్ని పట్టుకున్నా సరే హనుమ కార్యసిద్ధిని కలుగచేస్తారు. అందరం కూడా కలిసి ఒక్కసారిగా శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అంటూ ఈ హనుమకి నమస్కారం చేసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.